మాలా మాదిగా వర్గాలుగా విడిపోయిందో ఆ నేపథ్యం అయితే ఏంటి, ఇవన్నీ చూసుకుంటూ దాని నుంచి ఒక పాట రాశాను. దీంట్లో మనం రిజర్వేషన్స్ పంచుకున్నాం. ఎట్లా పంచుకున్నాం? ఒక నాలుగు చరణాల్లో ABCD అనే ఒక క్లారిటీ ఇస్తాను, ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఆలోచించండి నా మేధావి దళిత ప్రజలారా. నీ రిజర్వేషన్ నా రిజర్వేషన్ దొబ్బినోడే దొబ్బుకుపాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే మాలా మాదిగా, నీ జంటగా నేనుంటారా మాలా మాదిగా. నీ రిజర్వేషన్ నా రిజర్వేషన్ దొబ్బినోడే దొబ్బుకుపాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే మాలా మాదిగా, నీ జంటగా నేనుంటారా మాలా మాదిగా. మా పుట్టుకే ఓ ప్రశ్నార్థకం, ఆకలి కేకల సుడిగుండాలు, రైలు కట్టెలే ఆవాసాలు మాలా మాదిగా, లేదంటే ఆ బొందల గడ్డర మాలా మాదిగా. నీ రిజర్వేషన్ నా రిజర్వేషన్ దొబ్బినోడే దొబ్బుకుపాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే మాలా మాదిగా, నీ జంటగా నేనుంటారా మాలా మాదిగా. పైసా పైసా పోగు చేసి పట్నం నిన్ను పంపిస్తే అంటరాని వాడివని మాలా మాదిగా, నీకు అద్దె గదులే ఇస్తలేరు రమాలా మాదిగా. అద్దె గదులే ఇవ్వకుంటే రమాలా మాదిగా, నువ్వు హాస్టల్ నుండి చదువుకుంటివా మాలా మాదిగా. నీ రిజర్వేషన్ నా రిజర్వేషన్ దొబ్బినోడే దొబ్బుకుపాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే మాలా మాదిగా, నీ జంటగా నేనుంటారా మాలా మాదిగా. పూట పూట పస్తులుండి డిగ్రీ పీజీ చదువుకొని ఉద్యోగ వేటకెళితే మాలా మాదిగా, నీకు చంద్రచూడు అడ్డమొచ్చెర మాలా మాదిగా. చంద్రచూడు వర్గీకరణ మాలా మాదిగా, మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టెరా మాలా మాదిగా. మీ రిజర్వేషన్ నా రిజర్వేషన్ దొబ్బినోడే దొబ్బుకుపాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే మాలా మాదిగా, నీ జంటగా నేనుంటారా మాలా మాదిగా.
షెడ్యూల్ కులాల జాబితాలోని సంపన్న బిడ్డలారా, సంపన్న బిడ్డలారా, రిజర్వేషన్ వారసులారా, కంచం పొత్తు మంచం పొత్తు నాతో ఉన్నదా, రిజర్వేషన్ పొత్తుకేమో ముందే ఉంటారా. నీ రిజర్వేషన్ నా రిజర్వేషన్ దొబ్బినోడే దొబ్బుకుపాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే మాలా మాదిగా, నీ జంటగా నేనుంటారా మాలా మాదిగా. అంబేద్కర్ వారసుడా, జై భీమనే జ్ఞానవంతుడా, రిజర్వేషన్ ఊతాకర్రను మాలా మాదిగా, నీవందరికీ అందించర మాలా మాదిగా, నీవందరికీ అందించర మాలా.
సో నిజంగా బాగుంది సార్ పాట కూడా.